బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏదైనా ఓపెన్గానే ఉంటాడు. అటు ఇటు ఏదో మాయమాటలు చెప్పేసి రెండు విషయాలు చెప్పేసి వెళ్ళిపోదాం అనుకునే ధోరణి అయితే ఉండదు ఆయనకి. తను నమ్ముకున్న వాళ్ళ కోసం నిలబడాలనుకునే మైండ్ సెట్లో ఉంటాడు. ఏదైనా కానీ ఫేస్ టు ఫేస్ లాగే ఉంటాడు. అతని బిహేవియర్ చూసిన వాళ్ళు ఎవరికైనా అలాగే కనపడతా ఉంటుంది. ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ యూత్ అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో ఆయన ఆ పదవిని పూర్తి స్థాయిలో సమర్థవంతంగా నిర్వహించిన మనం ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి ఇప్పుడు యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదైతే ఇవ్వటం ఏదైతే ఉందో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, అది ఇప్పుడు ఇంకా ఆయనకి కత్తి మీద సాము లాంటిది. Because ఎందుకంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆల్రెడీ ఆయనకి మాస్ ఫాలోయింగ్ చాలా ఉంది, చాలా ఉంది. యూత్ని పూర్తి స్థాయిలో మొబిలైజ్ చేసే అంత సత్తా ఆయన దగ్గర ఉంది, మాట్లాడే దమ్ము ఉంది, ప్రతిదైనా కానీ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వగల ఏదైతే అంత నేర్పరితనం ఉంది, బాగా చాణక్యంగా మాట్లాడగలరు, చాకచక్యంగా చాణక్యంగా. ఇప్పుడు ఇక్కడ ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నందికోట్కూరులో తన వర్గీయులపైన దాడి జరిగి బయటకు వచ్చాక. ఆ స్టేట్మెంట్ ఏంటి? సార్, ఈ 4 ఏళ్ళు మేట కూడా ఇబ్బంది పడతాం జగన్ సార్, రేపు అధికారంలోకి వస్తే మా ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, గతంలో మాదిరి మా కార్యకర్తలకు కూడా మేము భరోసా ఇవ్వలేకపోయాం, అప్పుడే అందుకే మేము ఇప్పుడు తిరగలేకపోతున్నాం, ఇబ్బంది పడతా ఉన్నాం కార్యకర్తల మధ్య. రేపు అధికారంలోకి వచ్చాక మా ఫ్రీ హ్యాండ్ కానీ ఇవ్వగలిగితే ఖచ్చితంగా మేము ఇంకా బాగా పనిచేస్తాం అది ఇది అని చెప్పి ఆయన చెప్పడం. రెండోది, ఈ 4 ఏళ్ళు మేము ఎట్లా కేసులు పడించుకుంటాం, లేకపోతే ఇబ్బంది పడతాం, మా దెబ్బలు మేము పడతాం, మేము అన్నిటి సిద్ధంగానే ఉంటాం ఈ 4 ఏళ్ళు. రేపు అధికారంలో వచ్చి మా ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి సార్ ఐదు అని అన్న గంటల్లోనే ఆయనకి ఈ పదవి అనేది అఫీషియల్గా బయటికి రావడం అయితే మాత్రం ఆయన నమ్ముకున్న వ్యక్తులు, రెండోది యూత్లో కూడా మంచి ఊపు అయితే వచ్చిందన్న. సోషల్ మీడియాలో కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మాట్లాడిన వీడియో విపరీతం వైరల్ అయింది. ఒక్కసారిగా వెంటనే ఈ పదవి కూడా రావడం ఇంకొద్ది బూస్టప్ అయిపోయింది. ఆల్రెడీ ఆయన మాట్లాడే విధానాన్ని చాలామంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్లో కానీ లేకపోతే న్యూట్రల్గా కొంతమంది యూత్లో కూడా ఆయన ఫాలోవర్స్లో చాలా బాగా మాట్లాడతారు బాబు ఐదే ఉన్నది. ఇప్పుడు ఆయన చేయాల్సిన పని ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ యూత్ను మొబిలైజ్ చేసుకుంటూ పూర్తిగా ఏ ధర్నా కార్యక్రమమైన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ముందుండి నడిపించగలిగితే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి బూస్టప్ అవుతాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు అయితే.